August ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. ఫ్రాన్స్ దేశంలో వాల్టర్ అను వ్యక్తి కలడు. అతడు విద్యావేత్త, అయితే నాస్తికుడు, దేవదూషకుడు. అతడు మరణించక పూర్వము రోగి ఆయెను. అప్పుడు అతని భయము చెప్పనలవి కాదు. రాత్రులయందు భయంకరమైన కేకలు వేసేవాడు. అతని అరుపులకు ఏ నర్సు కూడా ఒక రాత్రి కంటే ఎక్కువ అతనికి సేవ చేయుటకు ఇష్టపడేది కాదు. అతని ముఖములో భయము తప్ప మరేదియూ కనిపించదు. అతనిలోని భయమును బట్టి అతడు చూచుటకే ఘోరముగా ఉండెను. ఆ దినము వరకు నీవు ఆయన యొద్దకు రాలేదా? నీవు ఆయన యొద్దకు వచ్చిన యెడల నిన్ను సమస్త తీర్పు నుండి రక్షించును. ప్రతి ప్రశ్నకు జవాబిచ్చును. దానియేలునకు మర్మములు బయలుపరిచినట్లు నీకును బయలుపరచును. ప్రతి విషయముపై జయమునిచ్చును. మనం ఆయన వారముగా ఉండవలెనని, ఆయన జయములో పాలు పొందవలెనని శాశ్వతమైన ప్రేమతో ఆయన మనలను ప్రేమించుచున్నాడు. ఆయన ఒక గొప్ప ఉద్దేశముతో ఏర్పరచుకొనెనని మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగు ఇరవై మూడు వచనాల్లో చూడగలము. ఆయన ప్రేమలో అనేక మర్మములు దాచబడి ఉన్నాయి. నీ ఏర్పాటు, ఉద్దేశము, జయ జీవితం ఇవన్నీ ఉన్నాయి. దీనిలో ఒకటే మార్గం, మనం ఆయన తట్టు తిరగటమే. ఆమేన్. Praise the Lord.